హాయ్ ఎవ్రీవన్, ఈరోజు మన వీడియోలో సింహ రాశి వారి గురించి తెలుసుకుందాం. ఫిబ్రవరి మూడవ తేదీన మంగళవారం రోజున అయితే ఒక స్త్రీ అయితే మీపై టార్గెట్ అయితే చేయబోతూ ఉందని చెప్పుకోవచ్చు. కాబట్టి ఆ స్త్రీ ఎవరు, వారి వల్ల మీరు ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి, ఆ స్త్రీ మిమ్మల్ని ఎందుకు టార్గెట్ చేయబోతుంది, ఇక గ్రహాల ప్రభావం వల్ల మీకు ఏం జరుగుతుంది, ఈరోజు మంచి జరుగుతుందా లేదా చెడు జరుగుతుందా, ఇలా ప్రతి అంశాలపై మనమైతే క్లియర్గా అయితే తెలుసుకుందామండి. ఇక ఈ యొక్క సింహ రాశి వారు ఈ వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడటానికైతే ప్రయత్నం అయితే చేయండి. ఎందుకంటే మనకు పూర్తిగా ఇన్ఫర్మేషన్ తెలియాలంటే స్కిప్ చేయకుండా చివరి వరకు చూస్తేనే మనకు ఇన్ఫర్మేషన్ ఏంటో అనేది పూర్తిగా అయితే అర్థమవుతుంది. కనుక ఈ సింహ రాశి వారికి ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే కనుక ఖచ్చితంగా లైక్ చేయండి, మాకు సపోర్ట్ చేయండి. అలాగే మన ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం కనుక చూసినట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ఇక సింహ రాశి అనేది రాశి చక్రంలో ఐదవ రాశి. మఖ ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, పుబ్బ ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, ఉత్తర ఒకటవ పాదంలో జన్మించినటువంటి వారు సింహ రాశి వారిగా పరిగణిస్తూ ఉంటారు. ఈ రాశి అధిపతి వచ్చేసి సూర్యుడు. ఇక ఈ యొక్క సింహ రాశిలో జన్మించినటువంటి వీరు ఎప్పుడు కూడా ధైర్యాన్ని అయితే కోల్పోరు అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే సింహం ఎప్పుడు కూడా ధైర్యంగా అయితే ఉంటుంది. ఇక ఎవరికి కూడా భయపడే తత్వం అయితే ఈ సింహ రాశి వారికి అయితే అస్సలు ఉండదు. అలాగే ఈ యొక్క మే ఈ సింహ రాశిలో పుట్టిన వారు కూడా అదే విధంగా అయితే ఉంటారు. సేమ్ గంభీర తత్వం అనేది కూడా వీరిలో చాలా అయితే మనకు కనిపిస్తుంది. ఎందుకంటే ఎలాంటి సమస్య వచ్చినా కూడా కొంచెం కూడా వారిలో బాధ అనేది కనిపించదు. ఎప్పుడు కూడా సింహంలానే గర్జిస్తూనే ఉంటారు ఈ యొక్క సింహరాశిలో పుట్టినవారు అని చెప్పుకోవచ్చు. అలాగే సింహరాశిలో వీరు కూడా అలాంటి గంభీరతత్వాన్ని, అలాంటి ధైర్యం, అలాంటి పట్టుదల అనేది కూడా వీరిలో అయితే మనకు చాలా అయితే కనిపిస్తుందని చెప్పుకోవచ్చు ఈ యొక్క రాశి వారికి. అలాగే ఈ యొక్క సింహ రాశిలో జన్మించినటువంటి వీరికి అయితే అతికే తెలివితేటలు ఉండటం వల్ల వీరి యొక్క నిర్ణయాలు కూడా చాలా అద్భుతంగా అయితే ఉంటాయని చెప్పుకోవచ్చు. ఏ నిర్ణయమైనా తీసుకున్నారంటే పర్ఫెక్ట్గా అయితే తీసుకుంటూ ఉంటారు ఈ యొక్క సింహ రాశిలో పుట్టినవారు అని చెప్పుకోవచ్చు. ఇక వీరి జాతకంలో కూడా గ్రహాలు అనేవి ఎప్పుడు కూడా అద్భుతంగా ఉంటాయి. అలాగే అధిపతి యొక్క సింహరాశి వారికి సూర్యుడు కనుక సూర్యుడి యొక్క అనుగ్రహం అనేది చాలా పుష్కలంగా అయితే ఉంటుంది. అలాగే ఈ యొక్క సింహరాశి వారు సాధారణంగా ఎంతో ధైర్యవంతులు మరియు పట్టుదల కలవారు. కానీ గత కొంతకాలంగా మీరు అనుభవిస్తున్న మానసిక వేదన, ఎదుర్కొంటున్న అవమానాలు మిమ్మల్ని నిలువన దహించి వేస్తున్నాయి మాకు తెలుసు. ఎలాంటి శని ప్రభావం వల్ల మీరు ఎవరికైతే మేలు చేశారో వారి నుండే విమర్శలు అయితే ఎదురవుతున్నాయి. నేను చేసిన పాపం ఏమిటి, నేను చేసే కష్టాలు ఎప్పటికీ కూడా తీరవా అని చెప్పి వీరు ఆవేదనను చెందుతున్న తరుణంలో సాక్షాత్తు ఆ దేవుడు మీకన్నిటినీ తుడిచే సిద్ధమయ్యాడు. ఎందుకంటే ఈ రోజున మీకు గ్రహస్థితులు అనేవి చాలా అద్భుతంగా అయితే ఉండబోతున్నాయని చెప్పుకోవచ్చు ఈ యొక్క రాశి వారికి. ఇక ఈ సింహ రాశిలో జన్మించినటువంటి వీరి జీవితంలో కొన్ని మార్పులు చేర్పులు అయితే జరగబోతున్నాయని చెప్పుకోవచ్చు ఈ యొక్క సింహ రాశిలో పుట్టిన వారికి అని.
అలాగే రాశివారు అందరినీ కూడా గుడ్డిగా నమ్ముతూ ఉంటారు. ఈ యొక్క రాశివారు స్నేహానికి చాలా అధిక ప్రాధాన్యత అనేది ఇస్తూ ఉంటారని చెప్పుకోవచ్చు. కొంతమంది వ్యక్తులు వీరిని స్నేహ పేరుతో అయితే వీరిని వాడుకొని వదిలేస్తూ ఉంటారని చెప్పుకోవచ్చు ఈ యొక్క రాశి వారిని అని. అలాగే ఈ యొక్క రాశి వారికి నమ్మకంగా అయితే ఉంటారు. ఈ రాశిలో జన్మించినటువంటి వారు చాలా రొమాంటిక్గా కూడా ఉంటారు. తమ యొక్క భా భాగస్వామిని అమితంగా అయితే ప్రేమిస్తూ ఉంటారు. ఈ రాశి వారు దూకుడు స్వభావాన్ని కూడా కలిగి ఉంటారు. వీరికి సమాజంలో మంచి పేరు ప్రతిష్టలు అయితే హోదా అనేది చాలా ఉంటుందని చెప్పుకోవచ్చు. అలాగే రాశివారు చాలా ఎక్కువగా దాన ధర్మాలు అనేవి చేస్తూ ఉంటారని చెప్పుకోవచ్చు ఈ యొక్క రాశివారు. ఇక వీరు సమాజంలో సేవ చేయటానికి అధిక విలు ప్రాధాన్యత అనేది ఇస్తుంటారు. అంటే ఎక్కువ ఇంట్రెస్ట్ అనేది చూపిస్తూ ఉంటారు. అయితే ఈ యొక్క సింహ రాశిలో జన్మించినటువంటి వీరు కూడా చాలా కష్టజీవులు అని చెప్పుకోవచ్చు. వీరు కొంతమందిని నమ్మటం వల్లనే వీరి జీవితంలో అనేక కష్టాలను కోరి తెచ్చుకుంటారని చెప్పుకోవచ్చు. ఎందుకంటే వీరు అందరినీ కూడా గుడ్డిగా నమ్ముతూ ఉంటారు. వీరి యొక్క రహస్యాలను కూడా వారికి చెబుతూ ఉంటారు. ఇక అందువల్ల వీరు అందరినీ వాడుకొని వదిలేస్తూ ఉంటారని చెప్పుకోవచ్చు. ఎవరినైతే ఎక్కువగా నమ్ముతూ ఉంటారో, ఎవరినైతే ఎక్కువగా ఇష్టపడుతూ ఉంటారో, అభిమానిస్తూ ఉంటారో అటువంటి వ్యక్తులు వీరిని అవసరాలకు వాడుకొని ఉంటారని చెప్పుకోవచ్చు. ఇక అవసరం తీరిన తర్వాత మీరెవరో అన్నట్లుగా భావిస్తూ ఉంటారు. అయినా సరే ఎవరు ఏం చేశా కానీ వీరికి మంచి జీవితం అనేది ఉంటుంది. ఇక ఈ యొక్క సింహ రాశి వారికి దైవ అనుగ్రహం, సూర్యుడి యొక్క అనుగ్రహం అనేది చాలా ఎక్కువగా ఉంటుంది. అలాగే వీరు ఈ రాశిలో పుట్టిన వారు దైవాన్ని కూడా ఎక్కువగా నమ్ముతూ ఉంటారు. దాన ధర్మాలు కూడా ఎక్కువగా చేస్తూ ఉంటారని చెప్పుకోవచ్చు. మీరు చేసిన దానాలు, మీరు చేసిన పుణ్యాలు, మీరు చేసిన పూజలు ఎక్కడికైతే పోవలేవండి. అయితే ఈ సింహ రాశి వారికి ధైర్యం కూడా ఎక్కువగా ఉండటం వల్ల వీరు ఏ పని చేసినా కూడా కలిసి వస్తుంది. వీరు ఎంత పెద్ద సమస్య వచ్చినా ఎదుర్కొనే శక్తి, ధైర్యం అనేది వీరికి చాలా అధికంగా ఉంటుంది. అలాగే వీరికి దైవం యొక్క తోడు, అండ ఎప్పుడు కూడా ఉంటుందని చెప్పుకోవచ్చు. అయితే ఈ రాశి వారికి అయితే ఈ రోజు అంటే ఫిబ్రవరి మూడవ తేదీన మంగళవారం రోజున ఒక స్త్రీ మిమ్మల్ని టార్గెట్ అయితే చేయబోతుంది. జాగ్రత్త. అయితే ఈ రాశి వారికి ఈ రోజున దినఫలాల ప్రకారం గ్రహాలు అన్నీ కూడా అనుకూలంగానే ఉన్నప్పటికీ కూడా ఈ ఒక్క విషయంలో అయితే మీరు చాలా జాగ్రత్తగా ఉండవలసిన అవసరం అయితే కనిపిస్తుందండి. ఇక ఈరోజు మీకు గ్రహాలు అన్నీ కూడా యోగిస్తూ ఉన్నాయి. అయితే ఈ సమయంలో అయితే ఈ యొక్క సింహ రాశి వారికి మీరు ఏ ప్రయత్నం చేసినా కూడా ఖచ్చితంగా విజయం అయితే మీ సొంతం అని చెప్పుకోవచ్చు. ఇక ఎవరైతే నిరుద్యోగులు ఈరోజు కొత్త అవకాశాలు కూడా లభించే అవకాశాలు అయితే కనిపిస్తూ ఉన్నాయి ఈ యొక్క సింహ రాశిలో పుట్టిన వారికి అని చెప్పుకోవచ్చు. మీరు చేసే ఫలితాలు అన్నీ ఖచ్చితంగా మీకు ఫలిస్తూ ఉంటాయి. ఎందుకంటే జీవితంలో మన గ్రహస్థితులు ఎప్పుడైతే బలంగా ఉంటాయో ఆ బలంగా ఉండటం వల్ల మనకు దైవ అనుగ్రహం అలాగే అధిపతి యొక్క అనుగ్రహం అనేది ఉండటం వల్ల అద్భుతమైన అవకాశాలు అనేవి వస్తూ ఉంటాయి. కాబట్టి మీ జీవితంలో కూడా ఈ రోజున చాలా అద్భుతమైన గ్రహాలు అనేవి సూచిస్తూ ఉన్నాయి. కానీ ఒక స్త్రీ వల్లనే మీకు కొంచెం అయితే జాగ్రత్తగా ఉండవలసిన అయితే ప్రకారం అయితే కనిపిస్తుంది. కాబట్టి ఇక ఈ యొక్క సింహరాశి వారు ఆ వ్యక్తులు మీకు వచ్చి స్వయంగా ఇచ్చే అవకాశాలు కూడా ఉంటాయి. ఈ రోజున మొండి బాకీలు ఈ సమయంలో వసూలు కూడా అవుతాయండి. వ్యాపార రంగంలో ఉన్న వారికి సింహరాశి వారికి మంచి లాభాలు అయితే ఉన్నాయి. మీరు ఊహించినటువంటి మీకు మంచి లాభాలు పొందుతారు. ఉద్యోగం రంగంలో ఉన్న వారికి అనూహ్యమైన అవకాశాలు కూడా వస్తాయి. కొత్త బాధ్యతలు మీకు దక్కుతాయి. ఇక ఈ రోజున ఈ సింహరాశి వారికి దూర ప్రయాణాలు చేసే అవకాశాలు కూడా ఉంటాయి. ప్రయాణాల్లో మీరు జాగ్రత్తగా అయితే వృత్తిపరంగా మీకు కూడా మంచి లాభాలు అయితే వస్తాయి. మీరు ఎంత శ్రమ పడతారో ఆ శ్రమకు తగ్గ ఫలితం అయితే వస్తుంది. ఎందుకంటే మీరు జీవితంలో చాలా రోజుల నుంచి కష్టానికి తగినటువంటి ప్రతిఫలం దక్కట్లేదు అనుకునేటువంటి వారికి కూడా ఈ సమయంలో గ్రహస్థితులు అనుకూలంగా ఉండటం వల్ల మీ కష్టానికి తగినటువంటి ప్రతిఫలం అనేది ఈ రోజునైతే దక్కుతుందండి. మీరు ఖచ్చితంగా హ్యాపీగా ఫీల్ అవుతారని చెప్పుకోవచ్చు. అయితే మీ యొక్క జీవితంలో ఆరోగ్యం కూడా బాగుండు అంటే మీరు ఏవైనా కొన్ని అనారోగ్య సమస్యలతో బాధపడుతున్నట్లయితే కనుక ఆ ఆరోగ్య సమస్య కూడా మీకు చాలా మంచిగా అంటే మీ యొక్క సమస్య అనేది కూడా ఈ రోజున తీరిపోతూ ఉంటుంది. ఇక ఈ యొక్క విషయంలో అయితే ఈ యొక్క సింహరాశి వారు జాగ్రత్తగా ఉండండి. ఈ రోజులో ప్రేమలో ఉన్న వారికి మంచి ఫలితాలు కూడా దక్కబోతూ ఉన్నాయి. ప్రేమలో అపార్థాలు తొలగిపోతాయి. మీరు ఆనందంగా అయితే ఈ రోజున గడుపుతారు. ఇక ఈ స్త్రీ వల్ల మిమ్మల్ని టార్గెట్ అయితే చేయబోతుందంటే మీరు చేసే ఏ ప్లాన్లు ఉంటాయో వాటిని అయితే ఈ రోజున అయితే సింహరాశి వారిని ఒక స్త్రీ మోసం చేసే అవకాశాలు అయితే అవకాశం అయితే ఉంది. అది ఆర్థికంగా పరంగా కావచ్చు, డబ్బు పరంగా కావచ్చు, కుటుంబ పరంగా కావచ్చు, లేదా వ్యక్తిగత విషయంలో కావచ్చు. ఆ స్త్రీ మిమ్మల్ని మోసం చేసే అవకాశం అయితే ఉంది ఈ రోజున అని చెప్పుకోవచ్చు. మీరు స్త్రీలను అస్సలు నమ్మకండి. మోసపోయే అవకాశాలు అయితే ఈ రోజునైతే చాలా ఉన్నాయి. కాబట్టి కొన్ని మోసాలు జరిగి ఉన్నాయి. కాబట్టి ఈ రోజున గ్రహస్థితిలో ఒక స్త్రీ వల్ల కొన్ని గొడవలు తలెత్తే అవకాశాలు అయితే కనిపిస్తూ ఉన్నాయి. ఒక సింహరాశి వారి మీరు అందరినీ కూడా తొందరగా నమ్మి మీరైతే మీ విషయాలను అన్నీ చెప్తూ ఉంటారు. కాబట్టి ఈరోజు మీరు ఎవరిని నమ్మకండి. ముఖ్యంగా స్త్రీలని చెప్పుకోవచ్చు. మిమ్మల్ని ఆర్థిక పరంగా దెబ్బతీయాలని అయితే వారు ప్రయత్నాలు అయితే చేస్తూ ఉన్నారని చెప్పుకోవచ్చు. కాబట్టి ఈ యొక్క సింహరాశి వారు భూమండలంలో ఎక్కడున్నా సరే వెంటనే ఈ వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అప్పుడే మేము ఏం చెప్తున్నామో మీకు ఇన్ఫర్మేషన్ అనేది పూర్తిగా అయితే అర్థమవుతుందండి. ఇక ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేయండి, మాకు సపోర్ట్ చేయండి. అలాగే మన ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం కనుక చూసినట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ఇక ఈ సింహరాశి వారికి ఈ రోజున దినఫలాలు అనేవి ఈ విధంగా అయితే కనిపిస్తున్నాయండి.